తాత జిప్ వేసుకో. Zip zip.
ఏం చెప్పు నాయన?
జిప్పు అవు జిప్పు లేదు కదా.
ఏం?
తాత జిప్పు జిప్పు వేసుకో. అవు కదా.
ఏమే?
జిప్పు వేసుకోమన్నా ఉంటాను.
ఏం చెప్పా? నేను పంచి కట్టుకుంటాను.
పంచి కట్టుకున్నావా? అయ్యో. జిప్పు వేసుకో. ఏ, ఊడిపోతుంది పంచ.
ఓవర్ యాక్షన్ చేయకురా, ఓవర్ యాక్షన్ చేయకురా.
తాత జిప్పు వేసుకో. ఏ, పంచ జిప్పు జిప్పు వేసుకో అంటే అన్నా లేదేమో అనుకోండి. ఇట్లా కట్టుకుంటే ఎగ- ఎగ్గట్టుకుంటే అందుకే.
ఏ పని?
ఆ? ఏం లే, ఊరికే ఏం ప- జిప్పు వేసుకోండి. తాత జిప్పు వేసుకో. జిప్ జిప్పు వేసుకో.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావురా.
అయ్యో. తాత జిప్పు వేసుకో. జిప్పు జిప్పు ఆ, జిప్పు కాదు.
నా కొడక, నువ్వెంత నీ నిన్ను దొంగ.
జిప్పులు ఆడున్నాయి?
లేవా జిప్పులు? అవును కదా.
జిప్పులు ఆడున్నాయి?
లేవా జిప్పులు? అవును కదా. పంచి కదా, మర్చిపోయింది. తాత జిప్పు వేసుకో. Zip zip.
ఏం చెప్పు నాయన?
జిప్పు అవు జిప్పు లేదు కదా.
ఏం చెప్పు నాకు?
అవును కదా, లేదు కదా, పంచి కట్టినవే.
ఏ?
జిప్పు వేసుకున్నావు, జి- జిప్పు వేసుకోలేదు అన్నట్లు కనిపించాయిడా
ఒరే, నీ హైట్ కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
అని చెప్దాం అనుకో.
పంచులకు ఏమో మాకు జిప్పు ఎక్కడ మాకు.
అవును, కామ్- వీడియో తీసినాం. హాయ్ అన్న అట్లా. హాయ్ హాయ్ అన్న అట్లా.
ఎందుకు పాపం ఊరికే?
ఆ, ఊరికే అట్లా అను.
తెలియదు ఊరికే ఇలా.
అట్లా అను చెప్తా.
వద్దులే.
అను చెప్తా.
వద్దబ్బా, ఊరుకోబ్బా. ఊరికే మాకేళ.
తాత జిప్పు జిప్పు వేసుకో. అవు కదా.
ఏమే?
జిప్పు వేసుకోమన్నా ఉంటాను.
ఏం చెప్పా? నేను పంచి కట్టుకుంటాను.
జిప్పు వేసుకోమన్నా ఉంటాను.
ఏం చెప్పా? నేను పంచి కట్టుకుంటాను.
నువ్వు
<laughs>
పంచి కట్టుకుంటావా? అయ్యయ్యో, లేదు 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 లే.
ఏమి ఏమి?
నన్ను వెధవ అనేస్తారా?
అవునరా దొంగ వెధవ.
జిప్పు వేసుకోపో పెద్దయ్యో. జిప్పు జిప్పు ఓ కాదు కదా, పంచి కదా. అవును కదా, వేసుకో పెద్దయ్య. ఏ ఊడిపోతాను కదా. ఆ. జిప్పు వేసుకోపో పెద్దయ్యో.
ఆ?
జిప్పు జిప్పు అవును కదా,
అని చెప్పు.
ఉమ్, సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
పంచి కదా, లుంగి కట్టినావు కదా.
ఎక్కడ పంచి కదా ఇది.
పంచా?
ఆ.
అవును కదా. ఏ నడమల్లా కళ్ళు సెత్వారు వచ్చినాయి పెద్ద నాకు.
నాకు కూడా కంటే కనపడు.
ఆయా.
నేనెంత ఎదవనో నాకే తెలియదు.
ఆ.
ఆ, అందుకేనేమో ఇట్లా చూసుకోండి.
ఆ, ఇది పంచి కదా,
ఆ, జిప్పులు ఉండవు కదా దీనిలోకి.
దీనికున్న పంచి.
ఏం చేస్తావు, తెలివి తక్కువ మళ్ళీ.
ఆ, అదే.
ఎడిపోతాను పెద్ద?
ఆకలేదు.